ఓం నమో వెంకటేశాయ. చూడండి, మనం tirumala sri Venkateswara swamy దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ గోపురం పైభాగాన ఇప్పటికీ ఒక గుణపం కనిపిస్తుంది. ఏమిటా గుణపం, ఏమిటి దాని చరిత్ర, ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. పూర్వం శ్రీ వెంకటేశ్వర స్వామికి అనంతాల్వార్ అనేటువంటి ఒక భక్తుడు ఉండేటువంటి వాడు. ఈ భక్తుడు ఆలయం వెనక భాగాన ఒక పువ్వుల తోటను ఏర్పాటు చేసి చక్కగా పువ్వులన్నింటినీ కూడా సేకరించి మాల కట్టి ప్రతినిత్యము కూడా స్వామివారికి సమర్పించేటువంటి వాడు. ఆ పువ్వుల తోటలో ఒక బావి తవ్వాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు. చక్కగా బావి తవ్వుతూ ఉంటే ఆ మట్టినంతా ఆ అనంతాల్వార్ భార్య గోళముతో మోసుకుని వెళ్ళి దూరంగా పోసేది. అయితే దీనినంతటినీ గమనించినటువంటి sri Venkateswara swamy ఒక బాలుని రూపాన్ని ధరించి అనంతాల్వార్ దగ్గరికి వచ్చాడు. ఏమయ్యా, నన్ను సహాయం చేయమంటావా అని అడిగాడు. అవసరం లేదు, వెళ్ళిపో అన్నాడు. వెంటనే అనంతాల్వార్ భార్య దగ్గరకు వచ్చి, అమ్మా, నన్ను సహాయం చేయమంటావా అని అడిగాడు. అలాగే చెయ్యమని చెప్పింది. అందుకు ఆమె అంగీకరించింది. ఆమె దగ్గర నుంచి ఆ మట్టిని తీసుకొని ఈ స్వామివారు కొంత దూరం మోస్తూ ఉన్నారు. ఈమె త్వర త్వరగా అనంతాల్వార్ దగ్గరికి వచ్చేస్తుంటే ఈయనకు అనుమానం వచ్చింది. ఏమిటి, ఈ మట్టిని తీసుకెళ్లి అంత దూరం పోసి ఇంత త్వరగా ఎలా రాగలుగుతున్నావని చెప్పి అనంతాల్వార్ తన భార్యను అడిగాడు. అయ్యో స్వామి, మనకొక బాలుడు సహాయం చేస్తున్నాడు అని చెప్పింది. ఆ బాలుణ్ణి చూపించింది. వెంటనే పట్టరానటువంటి కోపంతో గుణపాన్ని తీసుకుని అలా విసిరివేశాడు. ఆ గుణపం ఆ బాలుని గడ్డము దగ్గర తగిలి రక్తం స్రవిస్తోంది. వెంటనే అక్కడి నుంచి ఆ బాలుడు వెళ్ళిపోయాడు. మరుసటి రోజున అనంతాల్వార్ చక్కగా పువ్వులన్నీ సేకరించి మాల కట్టి స్వామివారికి సమర్పించడానికి తీసుకెళ్ళాడు. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళగానే గడ్డము దగ్గర రక్తం స్రవిస్తోంది. చూశాడు. అయ్యో, నాకు ఇప్పుడు అర్థమైంది, నాకు సహాయం చేయడానికి సాక్షాత్తు sri Venkateswara swamy వచ్చాడు, నేను ఈ విధంగా ప్రవర్తించాను అని చెప్పి బాధపడి ఆ పచ్చకర్పూరాన్ని ఆ గడ్డము కింద రాసి తన భక్తిని చాటుకున్నాడు. ఆనాటి నుంచే స్వామి గడ్డానికి పచ్చకర్పూరాన్ని రాస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆనాడు అనంతాల్వారు విసిరినటువంటి గుణపాన్నే ఆ రాజగోపురం పైభాగాన అలా ఉంచారు. ఈనాటికి కూడా చక్కగా దానిని భక్తులు దర్శించవచ్చు. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు.